శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ చివటం అమ్మ చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచయిత్రి శ్రీమతి శారదా వివేక్ కెనడా. దీనిలో మనం చివటం అమ్మ చరిత్రలో సకల సాధు దేవతా స్వరూపిణి అమ్మ అనే దాన్ని క్రితం సత్సంగంలో మనం మొదలు పెట్టామన్నమాట. దీనికి ఏం చెప్పుకున్నామంటే, మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడే అయిన పరమాత్మకు వేరువేరు నామరూపాలు కల్కి కల్పించుకుని వేరువేరు దేవతలను ఆరాధిస్తారు అని గీతలో కృష్ణ పరమాత్మ చెప్పారు అని చెప్పి చదువుకున్నాం మనం. చదువుకుని అమ్మ ఎలా సకల దేవతలుగాను ఎలా భక్తులకి అనుభవాలను ప్రసాదించారు అనేదాన్ని మనం చదువుకున్నాము. ఈరోజు ఇతర మహాత్ములకి అమ్మకి భేదం లేదు అనేదాన్ని మనం ఈరోజు చదువుకుంటాం. అందరు మహాత్ముల రూపంలో ఉన్నది ఆ భగవంతుడే అయినప్పుడు మహాత్ములు ఒకరి నుండి ఒకరు వేరు ఎలా అవుతారు? అమ్మ తమకు ఇతర మహాత్ములకు భేదం లేదని కొందరికి అనుభవం ప్రసాదించారు. అవేమిటో చూద్దాం అనుభవాలు. రేలంగి వాస్తవ్యులు శ్రీ శేషాద్రి తన అనుభవాన్ని ఇలా చెప్పారు. నేను నా బాల్యంలో తరచూ అమ్మ వద్ద గడిపేవాడిని. అప్పుడు నాకు తినుబండరాలు కొనుక్కోవడానికి చిల్లర పైసలు ఇస్తుండేవారు అమ్మ. అమ్మ సమాధి అనంతరము కూడా అమ్మ సమాధిని ప్రతివారం దర్శించుకుంటాను. ఈయనట బాల్యం నుంచి చిన్నప్పటి నుంచి అమ్మ అమ్మ దగ్గరే గడిపేవారట. అమ్మ తినుబండ తినుబండరాలను చిల్లర పైసలు కొనుక్కోవడానికి అన్నీ అమ్మ ఇచ్చేవారట. అమ్మ సమాధి అయిన తర్వాత కూడా ప్రతి వారం అమ్మ సమాధిని ఆయన దర్శకు దర్శించుకుంటున్నారట. ఒకసారి శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదివాను. అప్పటి నుంచి గొలగమూడి వెళ్ళి స్వామి సమాధిని దర్శించుకోవాలని తపన. ఒకసారి వెంకయ్య స్వామి గారి చరిత్ర చదివి వెంకయ్య స్వామి సమాధిని దర్శించుకోవాలని ఆయన బాగా తపన పడుతున్నారట. కానీ పరిస్థితులు అనుకూలించగా అక్కడికి వెళ్ళలేకపోయారు ఆయన. ఒక రాత్రి నాకు స్వప్నంలో పోస్ట్లో ఒక కవర్ వచ్చింది. తెరిచి చూస్తే అందులో శ్రీ వెంకయ్య స్వామి వారి ఫోటోలు, వాటితో పాటు పెద్ద సైజులో అమ్మ ఫోటో కూడా కనిపించింది. ఓ రోజు స్వప్నం వచ్చింట, ఏదో పోస్ట్ వచ్చినట్టు. ఆ పోస్ట్ ఓపెన్ చేస్తే అందులో వెంకయ్య స్వామి వారి పటాలు ఉన్నాయట, వాటితో ఫోటోలు ఉన్నాయట, వాటితో పాటు పెద్ద సైజులో అమ్మ ఫోటో కూడా కనిపించింది. నాకు మెలకువ కలిగి ఆలోచించగా అమ్మయ్య అమ్మ వెంకయ్య స్వామి వేరు కాదని, మహాత్ములందరూ వేరు వేరు రూపాల్లో ఉన్న ఒకే గురుతత్వమని, అమ్మ సమాధిని సేవించడం స్వామి సమాధిని సేవించడం ఒక్కటేనని నాకు తెలియపరచడానికే అమ్మ ఈ స్వప్న దర్శనం ఇచ్చినట్లు తోచింది అంటారు ఆయన.
అప్పుడు ఏమైందిట, ఆయన మెలకు వచ్చాక ఆలోచించారట. ఆలోచిస్తే అనిపించంట అమ్మ వెంకయ్య స్వామి పటంతో పాటు అమ్మది పెద్ద ఫోటో కూడా ఉండడం చూసేసరికి ఆయనకి అనిపించంట, వెంకయ్య స్వామి అమ్మ వేరు కాదు, ఇద్దరు ఒకటే, మహాత్ములందరూ వేరు వేరు రూపాల్లో ఉన్న ఒకే గురుతత్వము, అమ్మ సమాధిని సేవించడం వెంకయ్య స్వామి సమాధిని సేవించడం ఒకటే అని నాకు తెలియపరచడానికి అమ్మ అలా స్వప్న దర్శనం ఇచ్చారు అని తోస్తోంది అని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే సకల సాధు స్వరూపే అనమాట. అందరు మహాత్ముల రూపంలోనూ వారు ఉంటారు. దెందులూరి భాస్కరలక్ష్మి గారి అనుభవం ఇలా ఉంది. నేను సాయిలీలామృతం పారాయణ చేయాలని సంకల్పించి బాబా స్వప్న దర్శనం ఇస్తే బాగుండును అనుకుని సాయిని స్మరిస్తూ నిద్రించాను. తెల్లవారు ముందే నాకు స్వప్న నాకు స్వప్నంలో స్వప్నంలో నేను బాబా మందిరానికి వెళ్ళాను. ఆ మందిరంలో చిన్న కుటీరం, అందులో చిన్న గది, దాని మధ్యలో తెల్లని పాలరాతి పలక, దానిపై అవధూత చివటం అమ్మ కూర్చుని ఉన్నారు. చూడండి, ఇక్కడ లీలామృతం పా పారాయణ చేసి బాబా స్వప్న దర్శనం ఇవ్వాలని అనుకున్నారట. కానీ ఆవిడకి అమ్మ చివటంలో ఉన్న అమ్మ కనిపించారట. చివటం అమ్మ కూర్చుని స్వప్న దర్శనం ఇచ్చారట. అమ్మ చుట్టూ నిలబడి కొందరు యువతులు అమ్మకు అభిషేకం చేస్తూ ఉన్నారు. నేను అమ్మకు నమస్కరించాను. ఎదురుగా చివటం అమ్మను చూస్తున్నా నేను బాబా అన్న భావంతోనే నమస్కరించాను. ఆవిడ ఆవిడ బాబా అన్న భావంతో చివట అమ్మకి నమస్కరించారట. అమ్మ నన్ను దగ్గరికి పిలిచి నా చేతిలో ఊది వేశారు. అమ్మ బాబా వేరు కాదని నాకు అర్థమైంది. ఆవిడకి అమ్మ బాబా ఒకటేనని నిరూపణ ఇచ్చారనమాట అండి. అమ్మ తమ యొక్క నిజస్థితిని చాలా వరకు గుప్తంగా ఉంచేవారు, ఎవరికి తెలియనిచ్చేవారు కాదు. ఆవిడ స్థితిని ఎప్పుడూ అమ్మ గుప్తంగా ఉంచేవారట. తాగే తానే జగన్మాత అయిన దేవి అయ్యి ఉండి ఉండి కూడా ఒకసారి మట్టి ముద్దలు చేసి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి దేవీ పూజ చేసుకోండి అని ఆదేశించారు. ఆవిడే జగన్మాత. నిజానికి ఆవిడ సన్నిధిలో ఉన్నాక అసలు వేరే అవసరం ఉండదు. అయినా సరే అమ్మ ఏం చేసేవారు, గుప్తంగా ఉంచేవారు అనమాట అండి, ఎవరికి తెలియనివ్వకుండా. ఒకసారి మట్టి ముద్దలు చేసి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి దేవి పూజ చేసుకోండి అని ఆదేశించారట. అప్పటి నుంచి ప్రతిసారి దేవీ నవరాత్రులకు మట్టితో దేవీమూర్తిని చేసి రామాలయంలో పెట్టి తొమ్మిది రోజులు పూజలు భజనలు చేసి పదో రోజు ఊరేగింపు చేసేవారు. గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళి ఆ మూర్తిని గోస్తనీ నదిలో నిమజ్జనం చేసేవారు. అమ్మ ఆదేశంగా దాన్ని చేస్తూ ఉండేవారట దేవీ పూజలను అనమాట. దేవీ నవరాత్రుల్లో దేవీమూర్తిని చేసి మట్టితో రామాలయంలో పెట్టి తొమ్మిది రోజులు పూజలు భజనలు చేసి పదో రోజు ఊరేగింపు చేసి గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళి ఆ మూర్తిని నదిలో నిమజ్జనం చేసేవారట. కానీ అమ్మ తమ నిజస్థితిని బహిర్గతం చేసిన ఒక సంఘటన మాత్రం తెలియవచ్చింది. ఒకసారి మాత్రం అమ్మ ఆవిడ నిజస్థితి ఏంటో తెలియపరిచారట. ఈ సంఘటన చదువుదాం. ఒకసారి చివటంలోని పార్వతీదేవి గుడిలో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ప్రతిష్ఠ అనంతరం అన్న సంతర్పణ జరుగుతున్నది. అమ్మగారు లక్ష్మీ రంగమ్మ, సూరమ్మ మొదలైన వారితో కలిసి చిన్న పాప వెంకటలక్ష్మి భుజం మీద చెయ్యి వేసి నడుస్తూ సింహద్వారం నుండి ఆలయంలోనికి ప్రవేశించారు. అక్కడ ఉన్న పెద్దలందరూ అమ్మగారు వచ్చారు, అమ్మగారు వచ్చారని కంగారుగా లేచి నిలబడ్డారు. అమ్మగారు అందరి మధ్య నుండి నడుచుకుంటూ వెళ్ళి అన్నం రాశి దగ్గర ఆగారు. అమ్మ తమ భిక్షాపాత్రలోని భిక్ష అందులో కలిపారు. తరువాత అన్నరాశి నుండి అన్నం తీసుకుని ఉచ్చిష్టం వేసి అన్నరాశిపై చల్లారు. తరువాత భిక్ష తీసుకుందాం అని సైగ చేసి లక్ష్మీ, సూరమ్మ, రంగమ్మ, సిద్ధాపురం బాబు మొదలైన వారందరితో కలిసి భోజనం చేశారు. పార్వతీదేవికే నివేదించబడిన అన్నాన్ని తాము ఉచ్చిష్టం చేసి అందరికీ పంచమన్నారంటే అమ్మ తామే జగన్మాత అయిన పార్వతీదేవి అని చెప్పకనే చెప్పినట్లు కదా. అమ్మ బహిరంగంగా తానే దేవి అని నిరూపణగా చేసిన లీల ఇది ఒక్కటే. ఈ ఒక్క లీలతోటి వాళ్ళకి అందరికీ అక్కడ అర్థమైందిట. అమ్మ తీసుకొచ్చి పార్వతీదేవికని నివేదన పెట్టారటండి అన్నపురాసి. ఆ నివేదించిన అన్నాన్ని ఉచ్చిష్టం చేశారట. ఆవిడ కొద్దిగా తీసుకుని అందులో కలిపారనమాట. ఉచ్చిష్టం చేసి అందరికీ పంచమన్నారట. అమ్మ తామే జగన్మాత అయిన పార్వతీదేవి అని చెప్పకనే చెప్పినట్లు కదా. అమ్మ బహిరంగంగా అంటే ఆవిడే స్వీకరించారనమాట అండి పార్వతీదేవికి పెట్టిన ప్రసాదాన్ని. తానే దేవి అని నిరూపణగా చేసిన లీల ఇది ఒక్కటే అని చెప్తున్నారు. అదే శివాలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా నిర్మించారు. ఈ నిర్మాణం కూడా చిత్రంగా జరిగింది. ఒకసారి కొందరు భక్తులు అప్పన్నపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. అమ్మ అక్కడి నుండి ఏమి ప్రసాదం తీసుకురావద్దని చెప్పారు. బాబు వచ్చేస్తాడే, పిల్లలు కట్టబడతారే అన్నారు. అయినా వినకుండా వాళ్ళు ప్రసాదం తెచ్చారు. ఇదేంటే తేవద్దన్నాను, ఎందుకు తెచ్చారు మీరు, బాబాను కట్టపెట్టేస్తున్నారు అన్నారు. ఇంతలో ఊరి వారికే సంకల్పం కలిగి వెంకటేశ్వర స్వామి గుడి ప్రారంభించారు. చివరకు అమ్మ దేహాన్ని సమాధిలో ఉంచిన రోజునే అంటే పది ఆరు ఎనభై ఒకటి శుద్ధనవమి గుడిలో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అదే శివాలయ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా నిర్మించారట. ఆ నిర్మాణం ఎట్లా జరిగిందంటే ఒకసారి అప్పన్నపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారట. అమ్మ అక్కడి నుండి ఏం ప్రసాదం తీసుకురావద్దని చెప్పారట. బాబు వస్తాడే, పిల్లలు కట్టపెడతారే అన్నారట. అయినా వాళ్ళు వినకుండా వాళ్ళు ప్రసాదం తెచ్చారట. ఇదేంటి తేవద్దన్నానుగా ఎందుకు తెచ్చారు, ఎందుకు బాబాను కష్టపెడుతున్నారు అన్నారట. ఇంతలో ఊరి వెనక ఊరి వారికి సంకల్పం కలిగి వెంకటేశ్వర స్వామి గుడి ప్రారంభించారట చివటంలోనే. చివరకు అమ్మ దేహాన్ని సమాధిలో ఉంచిన రోజునే పది ఆరు ఎనభై ఒకటి శుద్ధనవమి గుడిలో విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగిందిటండి. అది అలాగా అమ్మ ఆశీస్సులతోటే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ప్రారంభించారు. విజయవాడ వాస్తవ్యులు శ్రీమతి జయలక్ష్మి గారు షిరిడి సాయిబాబా భక్తులు. విజయవాడ వా వాస్తవ్యులట జయలక్ష్మి గారు అన్నాను బాబా భక్తులు. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి శిష్యురాలు. వీరికి తమ గురుదేవులైన పూజ్యశ్రీ మాస్టర్ గారి ప్రథమ దర్శనం చివటంలో అమ్మ సన్నిధిలో జరిగింది. ఈ వృత్తాంతాన్ని జయలక్ష్మి గారు ఇలా చెబుతున్నారు. అప్పట్లో తణుకులో నివసించే వాళ్ళం. అప్పట్లో వాళ్ళు తణుకులో ఉండేవారటండి.
పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో శ్రావణ శుక్రవారం నాడు మొట్టమొదటగా అమ్మ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళొచ్చాక తెల్లవారుజామున అమ్మ కలలో కనిపించి లలితా సహస్రం చదువుకోమని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ప్రతి గురువారం వరుసగా పదకొండు వారాలు అమ్మ దగ్గరకు వెళ్ళేదాన్ని. అమ్మ ఉచ్చిష్టం పెట్టేవారు. ఏడెనిమిది వారాలు అయ్యేదాకా ఆ ఏమిటో ఈ ఎంగిలి పెట్టడం ఏమిటో తినడం ఏమిటో అనుకున్నాను. ఆవిడకి అనిపించింట ఏడెనిమిది వారాలు అయ్యేదాకా అనిపించింట ఏమిటో ఈవిడ ఎంగిలి పెట్టడం ఏమిటో తినడం ఏమిటో అనుకున్నారట. అంతే, మరుసటి గురువారం వెళ్ళినప్పుడు అమ్మ ప్రసాదం పెట్టలేటండి. ఆవిడ అలా అనుకోవడం ఏమిటి, ఎంగిలి పెట్టడం ఏమిటో తినడం ఏమిటో అనుకున్నారట. అంతే, మళ్ళా గురువారం వెళ్ళినప్పుడు అమ్మ ప్రసాదమే పెట్టలేట. పదకొండవ గురువారం ముందు రోజు అంటే బుధవారం నాడు అమ్మ సమక్షంలో పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనం అయింది. మరునాడు గురువారం రోజున పూజ్యశ్రీ మాస్టర్ గారు తణుకు వచ్చినప్పుడు మా ప్రార్థన మేరకు మా ఇంటికి ప్రప్రథమంగా విచ్చేశారు. మాస్టర్ గారు దర్శనం అయింటండి అక్కడ. అక్కడ మాస్టర్ గారిని ఇంటికి రమ్మని ప్రార్థిస్తే ఆయన ఇంటికి వచ్చారటండి. ఈవిడింటికి, శ్రీమతి జయలక్ష్మి గారింటికి విచ్చేశారట. అమ్మే విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడే అమ్మ అని ఒక మహాత్ముల అన్నదానికి ఇదే నిదర్శనం. అమ్మ ఆశీస్సులు అనుగ్రహంతో నాకు గురువు లభించారు. ఇప్పటికీ కూడా నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా మొదట విఘ్నేశ్వర పూజగా చివటం అమ్మకే పూజ చేసుకుంటాను. అక్కడ మాస్టర్ గారి దర్శనం అయింది. అప్పుడు మాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వచ్చారట. అప్పటి నుంచి మాస్టర్ గారిని గురువుగా కూడా సేవించుకుంటున్నారు. అంటే అమ్మే విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడే అమ్మ అని మహాత్ములు అన్నదానికి ఇదే నిదర్శనం. ఏది ముందు మొదలు పెట్టినా సరే విఘ్నేశ్వర పూజగా అమ్మకే మొదట, అంటే అమ్మ ఆశీస్సులతోటే నాకు గురువు లభించారు కాబట్టి నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా మొదట మొదట విఘ్నేశ్వర పూజగా చివటం అమ్మకే పూజ చేసుకుంటాను అంటున్నారు జయలక్ష్మి గారు. తర్వాత అధ్యాయం అవధూత శ్రీ చివటం అమ్మ చరిత్ర, భక్తుల అనుభవాలు. అసలు భక్తులకి అమ్మ ఎట్లాంటి అనుభవాలు ఇచ్చారన్నది మనం చదువుకుంటున్నాం. మహాత్ముల అర్హత కలిగి అడిగిన వారికి బిచ్చగానికి భిక్ష వేసినంత తేలిగ్గా అత్యుత్తమమైన ఆధ్యాత్మిక అనుభవాలు ప్రసాదిస్తుంటారు. శ్రీ తాజుద్దీన్ బాబా వారు తమ తల మీద టోపీ తీసి పక్కన బోర్లించగానే ఒక భక్తునికి హాల్ సిద్ధించింది. అమ్మ అడగకుండానే అర్హులైన కొందరు భక్తులకు అతీతమైన ఆధ్యాత్మిక అనుభూతులను ప్రసాదించేవారు. భక్తుల అనుభవాల్లో మనం ఏం చదువుకుంటున్నాం అంటే అర్హత కలిగిన వాడికి బిచ్చగాడికి భిక్ష వేసినట్టుగా వాళ్ళ అనుభవాలు అట్లా ప్రసాదిస్తూ ఉంటారట. తాజుద్దీన్ బాబా వారు తమ తల మీద టోపీ తీసి పక్కన బోర్లించారట. ఒక భక్తునికేమో హాల్ అనే స్థితి వచ్చిందట. అలాగే అమ్మ అడగకుండానే అర్హులైన కొందరు భక్తులకు అతీతమైన ఆధ్యాత్మిక అనుభూతులను ప్రసాదించేవారట అమ్మ. ఒకసారి ఒక భక్తుడు మధ్యాహ్నం పూట అమ్మ వద్ద ఉన్నారు. అమ్మ అతడిని కొంచెం సేపు పడుకోమని చెప్పారు. నాకు మధ్యాహ్నం నిద్ర అలవాటు లేదమ్మా అన్నా సరే అతడిని కొంచెం ఒత్తిగిల్లు బాబు అని పడుకోబెట్టారు. తర్వాత చంటి పిల్లవాడిని పక్కలో తల్లి పడుకున్నట్టుగా అమ్మ వెళ్ళి ఆ భక్తుని పక్కన పడుకున్నారు. అమ్మ శరీర స్పర్శ తగిలి తగలగానే ఆ భక్తుడు బాహ్య స్మృతి కోల్పోయాడు. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. అతనికి మెలకువ వచ్చేసరికి అమ్మగారు టీ చల్లార్చుకుంటూ వచ్చి టీ తాగు బాబు అని ఇచ్చారట, ఏమీ తెలియనట్లే. అప్పటి నుండి ఆ భక్తునికి ధ్యానంలో చాలా అభివృద్ధి కనిపించిందని, ఆధ్యాత్మికంగా ఒక పై పై స్థితికి వెళ్ళినట్లు అనిపిస్తుందని అతను చెప్పాడు. అలా స్పిరిచువల్గా కూడా అతన్ని పై స్థితికి వెళ్ళేలా చేశారట. అదేంటంటే ఒకరోజు ఒక భక్తుడు వచ్చారట మధ్యాహ్నం. వచ్చి అమ్మ వద్ద ఉన్నట్ట. అమ్మ అతను కొంచెంసేపు పడుకోమని చెప్పారట. నా మధ్యాహ్నం నిల నిద్ర అలవాట్లేదమ్మా అన్నా సరే అతను కొంచెం ఒత్తిగిల్లు బాబు పడుకో అన్నారట. చంటి పిల్లవాడిని పక్కలో తల్లి పడుకున్నట్టుగా వెళ్ళి అమ్మ పక్కన పడుకున్నారట. అమ్మ శరీర స్పర్శ అలా తగలగానే ఆయనకి బాహ్యస్మృతి కోల్పోయాట. అలా ఎంతసేపు అయిందో కూడా ఆయనకి తెలియట. తర్వాత లేచి ఆయనకి మెలకువ వచ్చి లేచేసరికి అప్పుడు అమ్మ టీ కాస్తూ ఏం తెలియనట్టుగా టీ తాగు బాబు అని ఇచ్చారటండి. అప్పటి నుంచి ఆయనకి ధ్యానం చాలా బాగా జరుగుతూ ధ్యానంలో ఆయన అభివృద్ధి చెందారట. ఆధ్యాత్మికంగా ఒక పై స్థితికి వెళ్ళినట్టుగా ఆయనకు అనిపిస్తుంది. అట్లా సంకల్ప మాత్రంతో వాళ్ళు ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతిని ప్రసాదించగలరు. అమ్మ ఒక పిల్లవాడిని పండు అని పిలిచేవారు. తొమ్మిదవ ఏట పాండురంగ దర్శనం ఆయన దగ్గర నుంచి ఒక గ్లాసు పాలు మాత్రమే తాగి ఉండేవాడు. ఆ పిల్లవాడికి తొమ్మిదవ ఏట పాండురంగ దర్శనం అయింటే అప్పటి నుంచి ఒక ఒక పండు అని ఆ పిల్లవాడిని పిలిచేవారట అమ్మ. అతనికి తొమ్మిదవ ఏట పాండురంగ దర్శనం అయిందిట. అప్పటి నుంచి ఒక గ్లాసు పాలు మాత్రమే తాగి ఉండేవాట. ఆ కుర్రవాడు ఆహారం లేక చిక్కిపోతుంటే పదకొండేళ్ళప్పుడు అమ్మ దగ్గరకు తీసుకొచ్చారట. అమ్మ పిల్లవాడిని తన దగ్గర ఉంచుకొని రోజు ఒక పూట నాలుగైదు ముద్దల ప్రసాదం తినిపించేవారు ఎంతో ప్రేమతో. దానితో కొంత శారీరక పెరుగుదల, ఆరోగ్యం కలిగాయి. బాబును వదలకండే, వదిలితే దొరకడు అనేవారు అమ్మ. ఆ పిల్లవాడు ఇరవై ఎనిమిదేళ్ల వయసు వచ్చే వరకు ఇంట్లో ఉండి తరువాత శ్రీశైల అడవుల్లోకి తపస్సుకు వెళ్ళిపోయాడు. అమ్మ ఆ పిల్లవాడిని జ్ఞానదేవ్ అని ముద్దుగా పిలిచేవారు. అమ్మ ఆ ముముక్షువుకు అదృశ్యంగా ఏమి బోధించారో, ఏ ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చారో మరి. ఆ పిల్లవాడు ఒక గ్లాస్ పాలు మాత్రమే తాగేవాట, ఏమీ తినేవాడు కట్ట, బాగా చిక్కిపోతున్నట్టు. అందుకని ఆ పిల్లాడికి పదకొండేళ్ళు వచ్చేటప్పటికి అమ్మ దగ్గరికి తీసుకొచ్చారట. అమ్మ పిల్లవాడిని దగ్గరుంచుకొని రోజు ఒక పూట నాలుగైదు ముద్దలు నెమ్మదిగా ప్రసాదం తినిపించేవారట ఎంతో ప్రేమతో. దానితో అతనికి శరీరం కొంచెం పెరుగుదల, ఆరోగ్యం వచ్చింట. అసలు ఇంట్లో ఏమీ తినేవాడు కాదు, అమ్మ పెట్టినప్పుడు మాత్రం కాస్త కాస్త తినేవాట. దాంతో అతని శరీరం పెరిగి కాస్త ఆరోగ్యం అది వచ్చింట. బాబును వదలకండే, వదిలితే దొరకడు అని ముందుగానే చెప్పారట అమ్మ. ఆ తర్వాత పిల్లవాడు ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చే వరకు ఇంట్లో ఉన్నట్ట. తర్వాత ఎక్కడో శ్రీశైల అడవుల్లోకి వెళ్ళి తపస్సుకి వెళ్ళిపోయాటండి. అమ్మ ఆ పిల్లవాడిని జ్ఞానదేవుని ముద్దుగా పిలిచేవారట. అమ్మ ఆ ముముక్షుకు అదృశ్యంగా ఏం బోధించారో, ఏమి ఆ చిన్నప్పటి నుంచి అతనికి ఏం బోధించారో, ఏమి ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చారో మనకి ఎవరికీ తెలియదు అంటున్నారు. అంటే అమ్మ దగ్గర అతను అట్లా పెరిగా పెరిగాడు కదా అన్నేళ్ళు, అమ్మ ప్రసాదంతో అతను. అమ్మ ఎందరో భక్తులను ఆధ్యాత్మికంగా ఉద్ధరించారు. అంతేకాకుండా వారికి అవసరమైన ఐహిక విషయాల్లో కూడా అమ్మ తామే స్వయంగా నడిపించేవారు. ఇలా ఐహికంగా ఆధ్యాత్మికంగా ఉద్ధరించబడిన అనేక మంది భక్తుల్లో మనకు తెలిసిన వారు ఒకరు కట్టా సత్యం గారు. అమ్మతో వారి అనుబంధాన్ని, అనుభవాన్ని వారి మాటల్లోనే విందాం.
అమ్మ ఐహిక విషయాల్లో కూడా అమ్మే స్వయంగా నడిపించేవారు అని చెప్తున్నారు. ఐహికంగాను ఆధ్యాత్మికంగాను కూడా అమ్మ అందరినీ ఉద్ధరించేవారు అనేసి చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ కట్టా సత్యం గారి అనుభవాన్ని మనం చదువుకుందాం. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో నేను అమ్మను మొదటిసారిగా మొట్టమొదటిసారిగా దర్శించాను. ఆయన కట్టా సత్యం గారు అనే ఆయన అమ్మని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో దర్శించారట. దానికి కొన్ని రోజుల ముందు ఒక రాత్రి ఒక స్వప్నం వచ్చింట. ఆ స్వప్నంలో నేను ఒక నదిలో కొట్టుకుపోతున్నాను, అమ్మ అమ్మ అని అరుస్తున్నాను. అప్పుడు ఒక చిన్న పాప నా చేయి పట్టుకుని ఒక కొండ మీదకి తీసుకువెళ్ళి ఇదిగో మీ అమ్మ అని చూపించింది. కానీ నాకు మోకాళ్ళ నుండి క్రింద వరకు అమ్మ పాదాలు మాత్రమే కనిపించాయి. ఆ పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకున్నాను. తర్వాత కొన్ని రోజులకు నేను చివటం వెళ్ళడం, అమ్మను దర్శించడం జరిగింది. నేను వెళ్ళేసరికి అమ్మ ఒక కాలు మీదే నిలబడి ఇంకో కాలు ముడుచుకుని అలా గోడ కానుకుని నిలబడి ఉన్నారు. నేను సాష్టాంగ నమస్కారం చేసుకుని ఆ పాదాలకేసి చూశాను. సరిగ్గా నా కలలో కనిపించిన పాదాలే అవి. ఆయనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమ్మని మొట్టమొదటిసారిగా దర్శించారట. దానికి కొన్ని రోజుల ముందే అమ్మ స్వప్న దర్శనం ఇచ్చారట. ఆ స్వప్నం ఎలా ఉందట అంటే స్వప్న దర్శనం ముందే ఇచ్చి తర్వాత రప్పించుకున్నారనమాట. మనకు సాయిలీలామృతంలో కూడా ఉంటుంది కదండి, బాబా ముందు స్వప్న దర్శనం ఇచ్చి తర్వాత ఆయన భౌతికంగా దర్శనం ఇవ్వడం అనేది, రప్పించుకోవడం అనేది మనం చదువుకున్నాం. ఆ స్వప్నంలో ఏమైందిట, ఆయన నదిలో కొట్టుకుపోతుంటే అమ్మ అమ్మ అని అరుస్తున్నారట. అప్పుడు ఒక చిన్న పాప వచ్చి ఈయన చేయి పట్టుకుని ఒక కొండ మీదకి తీసుకెళ్ళింటే ఇదిగో మీ అమ్మ అని చూపించిందట. కానీ ఆయనకి కాళ్ళ నుండి కింద వరకు అమ్మ పాదాలు మాత్రమే కనిపించేట. పాదాలు ఒక్కటే చూశారట, ఇంకేమీ కనిపించలేట. ఆ పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకున్నారట. తర్వాత కొన్ని రోజులకు ఆయన చివటం వెళ్ళడం, అమ్మను దర్శించడం జరిగిందిట. ఆయన వెళ్ళేసరికి అమ్మ ఒక కాలు మీద నిలబడి ఇంకో కాలు ముడుచుకుని అలా గోడ కానుకుని నిలబడి ఉన్నారట. ఈయన సాష్టాంగ నమస్కారం చేసుకోగానే ఆ పాదాల కేసి చూశారట. చూసేసరికి కరెక్ట్గా ఆయనకి స్వప్నంలో ఏ పాదాలు అయితే కనిపించాయో ఆ పాదాలే అమ్మ పాదాలు అని గుర్తించారనమాట. అంటే అమ్మే స్వప్న దర్శనం ముందిచ్చి తర్వాత ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారనమాట ఆయనకి. అప్పటి నుంచి తరచూ అమ్మ దగ్గరకు వెళ్ళేవాడిని. వెళ్తే ఏదో ఒకటి కడుపు నిండా తినబెట్టేవారు. తర్వాత భగవద్గీత కానీ రామాయణం కానీ ఏదో ఒక పుస్తకం చదివించేవారు. అమ్మ పుస్తకం మధ్యలో చెయ్యి పెట్టి ఎక్కడో ఒక పేజీ తెరిచి ఇచ్చేవారు. సరిగ్గా ఆ ఘట్టం మన మనసులో ప్రశ్నలకు సమాధానం అయ్యేది. అమ్మ పుస్తకం భగవద్గీత కానీ రామాయణం కానీ ఏదో ఒకటి వెళ్ళినప్పుడల్లా పుస్తకం చదివించేవారటండి. అమ్మ ఖాళీగా ఉంచేవారు కాదు, అందరినీ చదువుకోమనో ఏదో చెప్తూ ఉండేవారు. అమ్మ పుస్తకం మధ్యలో చెయ్యి పెట్టి ఎక్కడో ఒక పేజీ తెరిచి ఇచ్చేవారట. ఆ సంఘటన మన మనస్సులోని ప్రశ్నలకు సమాధానంగా ఉండేదటండి. నాకు ధ్యానం చేసుకోవాలని ఆకాంక్ష.
ఈయనకేమో ధ్యానం చేసుకోవాలని ఉండేట. ఒకరోజు అమ్మను అడుగుదామా వద్దా అనుకుంటుండగా అమ్మగారు లోపలికి పిలిచి ధ్యానం చేసుకుంటావా బాబా అన్నారు. అవునన్నాను. అప్పుడు అమ్మ సీతారామ పట్టాభిషేకం ఫోటో, ఒక కొబ్బరికాయ, అగరత్తులు ఇచ్చి ధ్యానం చేసుకోమన్నారు. ఏ ఏ నామం అనుకోమంటారా అడిగితే రామ రామ అనుకో బాబు అని చెప్పి ఎవరికి చెప్పవద్దన్నారు. ఎందుకు చెప్పకూడదమ్మా అంటే అమ్మ ఏమీ లేదు బాబు, ఓసి ఉపదేశం అంటే ఇంతేనా అని చులకన చేస్తారు అన్నారు. అప్పటి నుంచి ఊరు బయట పనస చెట్టు కింద ఫోటో పెట్టుకుని ధ్యానం చేసుకునేవాడిని. కొన్నాళ్ళ తర్వాత ఒకరోజు నాకు అనుమానం వచ్చింది. అమ్మ రామ రామ అనుకోమన్నారా, శ్రీరామ అనుకోమన్నారా, శ్రీరామ జయరామ అనుకోమన్నారా అని. ఆ విషయం అన్న అమ్మని అడిగితే ఎందుకు బాబా అవన్నీ దూరం, రామ రామ దగ్గర బాబు మనకు అన్నారు. సమస్త దేవతలు, ఋషులు, నారదుడు జపించే మంత్రం ఇదే అన్నారు అమ్మ. ఒకసారి ఈయన అన్నారట, నాకు ధ్యానం చేసుకోవాలని ఉంది అని ఈయనకి మనసులో కోరిక, అమ్మని అడగాల వద్దా అని అనుకుంటూ ఉన్నారట. అనుకుంటూ ఉంటే ఒకసారి అమ్మ లోపలికి పిలిచి ధ్యానం చేసుకుంటావా బాబా అన్నారట. అవునన్నారట ఆయన. అంటే ఈయనేం అడగకుండానే అమ్మ అడిగారట ధ్యానం చేసుకుంటావా అని. అప్పుడు అమ్మ సీతారాం పట్టాభిషేకం ఫోటో, ఒక కొబ్బరికాయ, అగరత్తులు ఇచ్చి ధ్యానం చేసుకోమన్నారట. ఏ నామం అనుకోమంటారు అని అడిగితే రామ రామ అనుకో బాబు అని చెప్పి ఎవరికి చెప్పొద్దు అదే అని చెప్పారట. ఎందుకు చెప్పకూడదంటే ఏం లేదు బాబు, ఉపదేశం అంటే ఇంతేనా అని చులకన చేస్తారు, ఏం ఉండదు రామ రామ అనుకోవడమేనా ఉపదేశం అని అంతటి పవిత్రనామాన్ని కూడా చులకన చేస్తారు అని చెప్పి అమ్మ భావం అనమాట. అప్పటి నుండి ఊరు బయట పనస చెట్టు కింద ఫోటో పెట్టుకుని ధ్యానం చేసుకునేవారట. కొన్నాళ్ళ తర్వాత ఒకరోజు ఆయనకు అనుమానం వచ్చింట, అమ్మ రామారామ అనుకోమన్నారా, శ్రీరామ అనుకోమన్నారా, శ్రీరామ జయరామ అనుకోమన్నారా అని. ఆ విషయం ఆవిడ అమ్మని అడిగారట. ఎందుకు బాబు అవన్నీ దూరం, రామ రామ దగ్గర బాబు మనకు అన్నారు. అంటే రామరామ అనుకో అని చెప్పారట. సమస్త దేవతలు, ఋషులు, నారదుడు జపించిన మంత్రం కూడా రామ అనే అని చెప్పి అమ్మ చెప్పారట. నాకు ధ్యానంలో ఉండగా తాడి చెట్టు ప్రమాణం గల ఒక నల్లటి ఆకారం అడ్డుగా కనిపించేది. నాకు భయమేసి అమ్మని అడిగితే అమ్మ నవ్వి కనిపిస్తోందా కనిపిస్తోందా అని వాల్మీకి కూడా ఇలాగే కనిపించేది. తర్వాత కొత్త ఋషులు వచ్చి దాన్ని తీసేశారు, అది నీ పాపం, నేను తీసేస్తాను అంటూ నా నుదుటి మీద చెయ్యి పెట్టారు. అప్పటి నుంచి మళ్ళీ అలా కనిపించలేదు. ఒకసారి అమ్మను కలిసినప్పుడు ధ్యానం ఒక్కటే మనకు, ఇక ఏమీ రావు అన్నారు అమ్మ. నాకు ధ్యానంలో ఉండ ఆయనకి ధ్యానంలో ఉండగట్టండి ఒక తాడి చెట్టు ప్రమాణం గల ఒక నల్లటి ఆకారం అడ్డంగా కనిపిస్తూ ఉండేట ఆయన ధ్యానం చేసుకుంటుంటే. ఆయనకేమో భయం వేసేట. అమ్మని అడిగితే అమ్మ నవ్వి కనిపిస్తోందా కనిపిస్తుందా, అది నీ పాపం అని చెప్పారట. వాల్మీకి కూడా కనిపించింది అలాగే, అది నీ పాపం, వాల్మీకి అలా కనిపిస్తే క్రొత్త ఋషులు వచ్చి దాన్ని తీసేశారు, అది నీ పాపం నీకు అలా కనిపిస్తుంది అని చెప్పి నేను తీసేస్తాను నీకు అన్నారట. అప్పుడు నుదుటి మీద చేయి పెట్టారట. అప్పటి నుంచి మళ్ళీ అలా కనిపించలేట.
ఒకసారి అమ్మని కలిసినప్పుడు ధ్యానం ఒకటే మనకు ఇంకేమీ రావు అన్నారట అమ్మ. అమ్మ ఒకసారి నాతో ఇలా అన్నారు, బాబు ఇది నేను కాదు, ఇది నేను కాదు అనుకుంటూ పోతే చివరికి మిగిలేదే నేను, ఆ నేనే భగవంతుడు అంటారు. అది అసలు ఎప్పటి మాట, ఎంత పై మాట, రామా రామా అన్నారటండి అమ్మ. అమ్మ ఒకసారి అనుకున్నారట, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని తీసుకుంటూ పోతే చివరికి మిగిలే ఆ నేను ఉంటుంది చూసారా, అదే భగవంతుడు అంటే అని చెప్పారటండి. అమ్మ నన్ను బ్రహ్మచర్యంలో ఉండమని, అలా ఉంటే ధ్యానంలో చాలా పైమెట్టుకు వెళ్ళవచ్చని చాలాసార్లు చెప్తుండేవారు. అప్పటి నుంచి నాకు అది ఒక సమస్యగా తయారైంది. ఒకసారి అమ్మగారి కాళ్లకు నూనె రాసి మర్దనా చేస్తున్నాను. అదురుపాటుగా ఇలా అన్నారు అమ్మ, ఏముంది శరీరంలో, ఇదిగో చూస్తున్నావు కదా, నత్త లోపల గుజ్జు అంతా అయిపోతే మిగిలేది ఏముంటుంది, ఒట్టి గొల్లే కదా, అది ఎందుకైనా పనికి వస్తుందా అన్నారు. నేను మాట్లాడకుండా తల వంచుకున్నాను. ఆయన ఆ అమ్మని బ్రహ్మచర్యంలో ఉండమని చెప్పారటండి. ఆయన్ని ధ్యానాన్ని చేసుకోవడానికి పై మెట్టుకు వెళ్ళొచ్చు బ్రహ్మచర్యంలో ఉంటే అని చాలాసార్లు చెప్పారట. అది ఆయనకు ఒక సమస్యగా తయారైంట. ఒకసారి అమ్మగారి కాళ్లకు నూనె రాసి మర్దన చేస్తున్నారట. అమ్మే అన్నారట, ఏముంటుంది ఈ శరీరంలో, ఇదిగో చూస్తున్నావు కదా శరీరం ఏముంటుంది, ఇట్లాగే ఉంటుంది, అంతా గుల్ల గుజ్జును అంతా మిగిలేదే ఉంటుంది, మొత్తం గొల్ల అంతా పోతే ఎందుకైనా పనికొస్తుందా అసలు అన్నట్ట ఆయనకి. అంటే ఆయనకి బ్రహ్మచర్యం చెప్పారు కదా, ఆయన పై మెట్టుకు వెళ్ళడానికి అది సమస్య అయింది కాబట్టి అలా అమ్మ మందలించారనమాట అండి. కట్టా సుబ్బారావు గారు వ్రాసిన భగవద్గీత ఎక్కువగా చదవమనేవారు. బ్రహ్మచర్యం గురించి వ్యాఖ్యానిస్తూ ఆయన సోక్రటీసు వారి శిష్యులకు జరిగిన ప్రసంగం ఒకటి దానిలో వ్రాశారు. వెళ్ళినప్పుడల్లా ఎక్కువగా సంభాషణ నాతో చదివించేవారు. అందులో ఇలా ఉంది, బ్రహ్మచర్యం గురించి ఉన్న ఒకటి ఆ సంభాషణ మాత్రం సోక్రటీస్కి వాళ్ళ శిష్యులకి మధ్య జరిగిన దాన్ని ఎక్కువ చదివించేవారట అమ్మ ఏం చేత, ఎందుకంటే ఈయనకి బ్రహ్మచర్యం చెప్పారు కాబట్టి. శిష్యులు, అయ్యా సంసారంలో మేము ఎంతకాలానికి కలిస్తే మంచిది? సోక్రటీసు, మూడు సంవత్సరాలకు ఒకసారి కలిస్తే మంచిది. శిష్యులు, అయ్యా అలా మానవ మాత్రమైన మాకు సాధ్యమా? సోక్రటీసు, అలా అయితే సంవత్సరానికి ఒకసారి కలవచ్చు. శిష్యులు, కొంచెం క్రిందకి దిగాలి. సోక్రటీసు, అయితే ఆరు మాసాలకు ఒకసారి. శిష్యులు, ఇంకా కొంచెం కిందకి దిగండి. సోక్రటీస్, అయితే నెలకు ఒకసారి. శిష్యులు, మరి కొంచెం కిందకి దిగాలి. సోక్రటీస్, అయితే నీ సమాధి ఒకటి కట్టుకుని నీ ఇష్టం వచ్చిన అన్నిసార్లు ఇది చదివి నీ ఇష్టం వచ్చిన అన్నిసార్లు అన్నారట. ఇది చదివిన వెంటనే చూసావా గురువుగారు ఏమన్నారు శిష్యులతో, ఆయనకు ప్రాణం విసిగిపోయింది అన్నారు అమ్మగారు. అలా ఆయనకి బ్రహ్మచర్యం గురించి చదివిస్తూ మందలిస్తూ ఉండేవారు అనమాట అండి. అంటే ఆయనకి సమస్యగా అయినందువలన. నాకు మొదట చదవడం అంత సరిగ్గా వచ్చేది కాదు. సంస్కృత శ్లోకాలు నోరు తిరిగేవి కావు. అది చూసి అమ్మగారు కొద్దిగా కొబ్బరి నీళ్ళు కానీ ప్రసాదం కానీ మంచినీరు కానీ అమ్మ ఎంగిలి చేసి నాకు పెట్టేవారు. కొంతకాలానికి నాకు చదవడం బాగా అభ్యాసం అయ్యింది. ఈయనకేమో చద చదవడం అనేది సరిగ్గా వచ్చేది కట్ట, సంస్కృత శ్లోకాలు అవి నోరు తిరిగేవి కట్ట. అది చూసి అమ్మగారు కొద్దిగా కొబ్బరి నీళ్ళు కానీ ప్రసాదం కానీ మంచినీళ్ళు కానీ అమ్మ ఉచ్చిష్టంగా ఇస్తే కొంతకాలానికి ఆయనకి చదవడం బాగా అభ్యాసం అయిపోయింటండి. అలా స్పిరిచువల్గా కూడా ఎంతో అమ్మ ఉన్నత స్థితికి తీసుకెళ్ళేవారు అనమాట అందరినీ. అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కడుపు నిండా అన్నం పెట్టేవారు. తినలేమన్నా ఒప్పుకునేవారు కాదు. కడుపు నొప్పి అని చెప్పినా వినకుండా మనకెక్కడిది కడుపు నొప్పి బాబు తినండి అనేవారు అమ్మ. కడుపు నొప్పి అన్నా సరే అమ్మ వదలకుండా భోజనం పెట్టేవారట, ఎక్కడిది కడుపు నొప్పి అనేసి. తన బిడ్డలు అన్నం తినకపోతే విలవిలలాడిపోయేవారు అమ్మ. ఒకసారి నేను మా పాపకు జబ్బు చేసినప్పుడు రాత్రిపూట అన్నం తిననని మొక్కుకున్నాను. ఒకరోజు సాయంత్రం అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ కోప్పడి అన్నం తినిపించారు. అవే మొక్కులు అవేం ఉపవాసాలు, ఎవరికైనా నీకంటే పేదవానికి పది రూపాయలు ఇస్తానని మొక్కుకో, లేకపోతే సత్యనారాయణ బాబు కొండకొస్తానని పది రూపాయలు ఇస్తానని మొక్కుకో అన్నారు. ఒక ఆవిడ తన బిడ్డలు అన్నం తినకపోతే ఒక ఆవిడ ఒకసారి ఈయనటండి, ఒక ఆవిడ కదా, ఒకసారి ఈయనే వాళ్ళ పాపకి జబ్బు చేసినప్పుడు రాత్రిపూట అన్నం తిననని మొక్కుకున్నారట. ఒకరోజు సాయంత్రం అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ కోప్పడి అన్నం తినిపించారటండి. అవేం మొక్కులు అవేం ఉపవాసాలు, ఉపవాసాలు ఏమిటి, తినడం మానుకోవడం ఏమిటి, అవేం మొక్కులు అని కేకలేసి ఎవరికైనా పేదవాడికి పది రూపాయలు ఇస్తానని మొక్కుకో, లేకపోతే సత్యనారాయణ స్వామి కొండకొస్తానని పది రూపాయలు ఇస్తానని మొక్కుకో, అంతేగాని తిండి మానేస్తానని ఉపవాసాలు అవి మొక్కులు మాత్రం మొక్కుకోవద్దు, అవేం ఉపవాసాలు అవేం మొక్కులు అని చెప్పి అమ్మ కేకలేసేవారట. అంటే బాబాలాగానేనండి అమ్మ ఉపవాసాలు అవి చేయనిచ్చేవారు కాదు, ప్రోత్సహించేవారు కాదు, భోజనం పెట్టేసేవారు ఎవరైనా తినకపోతే. మనం లీలామృతంలో కూడా చూసాం మనం, ఉపవాసాలు బాబా వద్దన్నారన్న విషయం, అదే అమ్మ కూడా చేసేవారు. ఒకసారి మా ఇల్లు పడిపోయింది, అది లేవదీయడానికి కూడా డబ్బులు లేవు. అమ్మ అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ పది రూపాయలు కొబ్బరికాయ ఇచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి పది రూపాయలు బ్రాహ్మణులకు ఇచ్చి పూజ చేయించుకోమని చెప్పారు. అలానే పడిపోయిన ఇల్లు తీయకుండానే ఈశాన్యం వల్ల ఆకులు లాగివేసి అక్కడ పూజ చేయించాను. అమ్మ ఆశీర్వచన బలం వలన ఊరిలోని వారు బాగా సహాయం చేశారు, ఇల్లు పూర్తయింది. ఒకసారి ఆయనకి ఇల్లు పడిపోయిందిటండి. పడిపోతే అది లేవదీయడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు లేవుట. అప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తే పది రూపాయలు ఇచ్చి ఒక కొబ్బరికాయ ఇచ్చారట. ఆ కొబ్బరికాయ కొట్టి పది రూపాయలు బ్రాహ్మణులకి ఇచ్చి పూజ చేయించమన్నారట. ఆయన అలాగే ఒక ఈశాన్యమూల ఆకులు లాగేసి అక్కడ పూజ చేయించారట. అమ్మ ఆశీస్సుల బలమో ఏమిటో తెలియదు కానీ ఆ ఊర్లోని వాళ్ళందరూ బోళ్ళంత సహాయం చేసి ఆ ఇల్లు పూర్తయిందిటండి. ఒకసారి అమ్మతో, అమ్మ ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒకటి ఇస్తున్నారు, పుచ్చుకోవడానికి నాకు మనసు అంగీకరించటం లేదు అన్నాను. అప్పుడు అమ్మ పర్వాలేదు, కొద్ది కొద్దిగా పుచ్చుకో, రాముడు అనుగ్రహం వలన నీకు ఇవ్వబడుతున్నది, ఆయన అనుగ్రహం లేకుండా నీకు ఎవరు మంచినీరు కూడా ఇవ్వరు అన్నారు అమ్మ.
ఒకసారిట ఈయన అమ్మతో అన్నారట, అమ్మ ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి ఇస్తున్నారు, నాకు పుచ్చుకోవడానికి మనసు అంగీకరించడం లేదు అన్నారట. అప్పుడు అమ్మ అన్నారట, పర్వాలేదు కొద్ది కొద్దిగా పుచ్చుకో బాబు, రాముడు అనుగ్రహం వలన నీకంతా ఇవ్వబడుతోంది, ఆయన అనుగ్రహం లేకుండా ఏదీ రాదు అని చెప్పి చెప్పి మంచినీరు కూడా ఎవరు ఇవ్వరటండి. భగవతానుగ్రహం లేకపోతే మంచినీళ్ళు కూడా ఎవరు ఇవ్వరు అని చెప్పి అమ్మ చెప్పారట. ఇంకా ఏంటన్నది మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.